సంగారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ క్రీడా ప్రాంగణంలో అభివృద్ధి పనులకు ముప్పై రెండు కోట్లు మంజూరు చేయాలని తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డిని కలిసి వినతిపత్రం అందజేశారు సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు, తెలంగాణ పరిశ్రమలు మౌలిక వసతుల కల్పన చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ తోపాజీ అనంతకిషన్, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
కూడా గ్రౌండ్ లో మీరందరూ కూడా స్పోర్ట్స్ ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అవకాశం ఉంటే ఈసారి స్పోర్ట్స్ హాస్టల్ మళ్ళీ ఏర్పాటు చేయాలని, కొత్త బిల్డింగ్ కట్టాలని, అట్లాగే ఆ, మ- ఆ, ఫు- ఫుట్బాల్ మ్యాచ్ కోచ్ కానీ, వాలీబాల్ కోచ్ కానీ, కోచ్, అట్లాగే ఇవి ఇంకా
క్రికెట్ అందరూ కూడా.
లైటింగ్,
ఆ, లైటింగ్ ఏర్పాట్లు కానీ, ఆ, ఇండోర్ స్టేడియం కావాలని. ఈ ఇండోర్ స్టేడియం చాలా పెద్దగా ఉండాలి. ఇండోర్ స్టేడియం కూడా ఏంటంటే ప్రధానంగా ఆ, అందులో ఇండోర్ స్టేడియంలో badminton, volleyball and
football, indoor
indoor stadium ఏమున్నాయి ఇంకా?
gym, volleyball, kabaddi, boxing,
Gym, volleyball, kabaddi, boxing,
దయచేసి అందరూ కూడా గ్రౌండ్ లో నుంచి
basketball,
basketball,
బయటికి రావాల్సిందిగా నిర్వాహకులు
badminton, shuttle.
badminton ఇవన్నీ కూడా, షటిల్ కూడా, ఇవన్నీ ఇండోర్ స్టేడియంలో ఉండాలని.
కోరుతా ఉన్నారు. ఆల్రెడీ రెండు టీంలకు కూడా లేట్ అయింది ఆల్రెడీ స్టార్ట్ చేసుకోవడానికి.
ఆ, మిగతా అన్ని క్రికెట్ క్రికెట్కి సంబంధించి కానీ ఫుట్బాల్కి సంబంధించిన కోచెస్ లేరు. అంటే ఇది జిల్లా హెడ్ క్వార్టర్ మనకు సంగారెడ్డి.
దయచేసి ఆ రెండు బృందాలు కూడా దయచేసి త్వరగా నెక్స్ట్ ఆడే టీంలు గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రధానంగా దాదాపు ఐదారు కాన్స్టిట్యున్సీలలో కానీ చుట్టుపక్కల విలేజెస్ ఈ గేమ్ల మీద ఇంట్రెస్ట్ ఉంటారు. ఇప్పుడు కూడా రెగ్యులర్గా ఆడుతుంటారు. కాబట్టి కొంత మనం దాదాపు అందుకే ఒక ముప్పై రెండు కోట్లతో దీన్ని డెవలప్ చేయాలని మన వాళ్ళందరూ, నా సంతు కానీ, సేటు, ఆ, మన కిరణ్, ఆ, చాలా రోజుల నుంచి మనం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే లోకల్గా డిమాండ్ స్టూడెంట్స్ వైపు నుండి, ఎంప్లాయీస్ వైపు నుండి ఎవరైతే.